Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లు అయితే ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉన్నా ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Forty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one seventy rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్లో ఉంది. ఇక యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమైనా ధర పెరిగితే. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. One thirty rupees to one eighty rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Kolar top rate. ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమైనా ధర పెరిగితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.